అస్సలం అయికం, hi hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. మా బాబుకు పుట్టు వెంట్రుకల ఫంక్షన్ చేస్తున్నానని చెప్పాను కదా, ఆ ఫంక్షన్ కోసం రెండు పొట్టెళ్ళు అయితే తీసుకున్నాను. ఫంక్షన్ అయితే దర్గాలో చేశాను. ఇక్కడ నుంచి మా ఊరు నుంచి వెళ్ళడానికి ట్వెల్వ్ అవర్స్ జర్నీయే పట్టిద్ది. అందుకని ఈ పొట్టెలని ఆటోలో అయితే తీసుకెళ్ళాము. ఇక్కడ నుంచి లారీ పెట్టాం కదా, రిలేటివ్స్కి సరిపోయింది. ఆ పొట్టేళ్ళని దర్గాకి తీసుకెళ్ళి కట్ చేసేసారు. ఇప్పుడు ఒక్కొక్క పార్ట్గా కట్ చేసేసి ఇలా కాలుస్తున్నారు. మా అంకుల్ మా బాబాయ్ కలిసి పొట్టేళ్ళ కాళ్ళు తలకాయ ఇలా కాలుస్తున్నారు. మంటంతా సెట్ చేసేసారు. ఇక్కడ దర్గాలో ప్రిపేర్ చేస్తున్నారు. ఇవి ఫంక్షన్లోనే అన్ని కర్రీస్ అయితే ప్రిపేర్ చేసేసాము. కర్రీస్ ఎక్కువ ప్రిపేర్ చేసేవి ఉన్నాయి కాబట్టి కర్రలన్నీ తెచ్చుకున్నాము వచ్చేటప్పుడే. ఇక్కడ క్లైమేట్ అయితే చాలా కూల్గా వర్షం పడేటట్టుగా ఉంది. చాలా భయం వేసింది ఫంక్షన్ ఎలా జరిగిద్దో ఏంటో అని. అక్కడ మా పెద్దమ్మ దాల్చా ప్రిపేర్ చేస్తున్నారు. వచ్చిన నాయనమ్మ వాళ్ళందరూ కూర్చొని చూస్తున్నారు పెద్దవాళ్ళు. Twelve hours thirteen hours journey చేసిన ఒక్కొక్కరు ఒక్కొక్క పనిలో చాలా హెల్ప్ఫుల్గా హెల్ప్ చేశారు. పొట్టేళ్ళ తలకాయలు కాళ్ళు కాల్చిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇస్తున్నారు వాళ్ళు. మాకు కట్ చేయడం రాదు కాబట్టి మటన్ కట్ చేసే వాళ్ళని పిలిపించుకున్నాము. వాళ్ళు కట్ చేసి ఇచ్చేటప్పటికి పని అయితే ఈజీగా అయిపోయింది. కర్రీస్ త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు అని వాళ్ళ చేత కట్ చేయించుకున్నాము. పొట్టేల్లో ఉన్న పార్ట్స్ అన్నీ ఒక్కొక్కటిగా సపరేట్ చేసేసి అన్నీ వాష్ చేసేసి కర్రీస్ అయితే చేసేసారు. మటన్ కర్రీ, తలకాయ కూర, కాళ్ళ కూర, బోటీ కర్రీ, గుండెకాయ కర్రీ ఇవన్నీ ప్రిపేర్ చేసాము. నైట్ మా ఊర్లో ఎయిట్ థర్టీ స్టార్ట్ అయితే మార్నింగ్ అక్కడికి వెళ్ళేటప్పటికి సెవెన్ థర్టీ అలా అయింది. పొట్టెల్లో ఉన్న పార్ట్స్ అన్నీ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం వచ్చేయండి. మేబీ మీ అందరికి తెలిసే ఉండిద్ది, నేను మటన్ ఎక్కువగా తినను, అందుకనే నాకు అంతగా తెలీదు. ఆ బ్లాక్గా ఉన్నదాన్ని హార్ట్ అంటారంట, దీన్ని లెన్స్ అంటారంట, ఊపిరితిత్తులు అంటారంట. మా అంకుల్ చెప్తున్నారు ఒక్కొక్కటిగా పక్క నుండి. నా దీనిలో ఎన్ని పార్ట్స్ ఉన్నాయో అన్ని పార్ట్స్ని వాష్ చేసేసి కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నారు. మీకు కూడా ఒకసారి చూపిద్దాం అన్నట్టుగా ఈ వీడియో తీస్తున్నాను. ప్లీజ్ ఇప్పుడు దాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు నుంచి అన్నీ ఈ కర్రీస్ ఎలా ప్రిపేర్ చేశారనేవి వీడియోస్ వస్తూ ఉంటాయి. వీటిని అయితే తిల్లి అంటారంట. ఈ కర్రీస్ అన్నీ ఎలా ప్రిపేర్ చేశామో ఆ వీడియోస్ కావాలో లేకపోతే ఫంక్షన్ వీడియో కావాలో నాకు మెసేజ్ చేయండి, దాన్ని బట్టి వీడియోస్ పోస్ట్ చేస్తాను. వాష్ చేసి కర్రీ ప్రిపేర్ చేయడానికైతే మా అంకుల్ తీసుకెళ్ళిపోతున్నారు. ఇక్కడికి వచ్చేటప్పుడు అయితే మా నాన్న బోటి క్లీన్ చేస్తున్నారు. ఇదైతే బ్యాడ్ స్మెల్ వస్తుండిద్ది, చాలా మందికి ఇష్టం ఉండదు కదా. కానీ ఒకటి ఐదు సార్లు మా నాన్న బాగా వాష్ చేశారు. దీని curry process and cleaning process కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Okay, bye.